కొత్త పాట సిడి చేయించుకోవటానికి అవకాశం లేదు, అందుకని ఇలాగా పాడాల్సి వస్తుంది. ఈ పాటను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. పడిపోయిన వేళలో నన్ను లేపిన దైవమా, కృంగిన వేళలో బలపరచిన దైవమా, పడిపోయిన వేళలో నన్ను లేపిన దైవమా, కృంగిన వేళలో బలపరచిన దైవమా, కన్నీళ్లతో మొరపెట్టగా నీ కరుణ నాపై చూపవా, కన్నీళ్లతో మొరపెట్టగా నీ కరుణ నాపై చూపవా, నీ జాలి నాపై చూపించవా, నీ ప్రేమ నాపై కురిపించవా, నీ జాలి నాపై చూపించవా, నీ ప్రేమ నాపై కురిపించవా, పడిపోయిన వేళలో నన్ను లేపిన దైవమా, కృంగిన వేళలో బలపరచిన దైవమా. నా ప్రాణము కృంగిపోయెను, నేను పిలచిన పలుకలేదుగా, నా ప్రాణము కృంగిపోయెను, నేను పిలచిన పలుకలేదుగా, నా తండ్రి నా తండ్రి నన్ను విడువకు, నా తండ్రి నా తండ్రి నన్ను విడువకు, నీ జాలి నాపై చూపించవా, నీ ప్రేమ నాపై కురిపించవా, నీ జాలి నాపై చూపించవా, నీ ప్రేమ నాపై కురిపించవా, పడిపోయిన వేళలో నన్ను లేపిన దైవమా, కృంగిన వేళలో బలపరచిన దైవమా. అవమానము నాకు కలిగినను, నిందలెన్నో నాకు వచ్చిన, అవమానము నాకు కలిగినను, నిందలెన్నో నాకు వచ్చిన, నా ప్రభువా నా ప్రభువా నన్ను మరువకు, నా ప్రభువా, నా ప్రభువా నన్ను మరువకు. నా ఘనత నీవే నా యేసయ్యా, నా ఆత్మ నీవే నా యేసయ్యా, నా ఘనత నీవే నా యేసయ్యా, నా ఆత్మ నీవే నా యేసయ్యా. పడిపోయిన వేళలో నన్ను లేపిన దైవమా, కృంగిన వేళలో బలపరచిన దైవమా, కన్నీళ్లతో మొరపెట్టగా నీ కరుణ నాపై చూపవా, కన్నీళ్లతో మొరపెట్టగా నీ కరుణ నాపై చూపవా, నీ జాలి నాపై చూపించవా, నీ ప్రేమ నాపై కురిపించవా, నీ జాలి నాపై చూపించవా, నీ ప్రేమ నాపై కురిపించవా. పడిపోయిన వేళలో నన్ను లేపిన దైవమా, కృంగిన వేళలో బలపరచిన దైవమా.